జై శ్రీరామ్ అండి. ఈ రోజు రెమెడీ ఏంటంటే, స్ట్రక్ అయి ఉన్న అమౌంట్ అప్పులోళ్ళు తిరిగి ఇవ్వట్లేదు. రాహు ప్రాబ్లం ఉంటేనే డబ్బులు అనేది ఆగిపోతుంది, ఇచ్చేవాళ్ళు ఇవ్వరు. సో ఆ రాహు ప్రాబ్లం తొలగిపోవాలి అండ్ ఇచ్చేవాళ్ళు మనకు డబ్బులు ఇవ్వాలి అనడానికి రెమెడీ అండి. 4 మిరియాలు తీసుకోవాలి. సాటర్డే రోజు ఎర్లీ మార్నింగ్ 8 లోపలనే 4 మిరియాలు తీసుకొని లాట్రిన్లో స్నానం చేశాక ఆ మిరియాలను చేతిలో పట్టుకొని ఒక మంత్రాన్ని జపిస్తూ అతని పేరు పలుకుతూ స్వాహ అని ఆ లాట్రిన్లో వేసేయాలి. మంత్రం ఏంది, ఒక్కొక్క మిరియాలు తీసుకోవాలి. ఓం భ్రం భ్రీం బ్రోం సం రాహవే నమః. ఆ తర్వాత ఆ వ్యక్తి పేరు పలకాలి, స్వాహ అనుకుంటూ లాట్రిన్లో వేసేయాలి. పేరు తెలియకపోతే శత్రు స్వాహ అని చెప్పి వేయాలి. ఓం బ్రం బ్రీం బ్రోం సం రాహవే నమః అండ్ పేరు స్వాహ. ఇలా 4 మిరియాలు కూడా అలాగే లాట్రిన్లో వేసేసి నీళ్ళు కొట్టేసేయాలి. మళ్ళీ ఇంకో మగ్గు కాల్చే మొహం స్నానం చేసే ఉంటారు, మొహం కడుక్కొని బయటికి వచ్చేసేయాలి. ఇలా 4 శనివారాలు చేయండి. అతను ఎట్టి పరిస్థితులైనా మీ డబ్బు తిరిగి ఇవ్వాల్సిందే. రాహు ప్రాబ్లం తొలగిపోతే, రాహు హ్యాపీగా ఉంటే డబ్బులే డబ్బులు. నా నుంచి ఎవరైనా జ్యోతిష్యం చెప్పించుకోవాలనుకుంటే ఇక్కడ నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఖచ్చితంగా సంప్రదించగలరు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి అండ్ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అండ్ ప్లీజ్ నా యూట్యూబ్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. Same ID astrologer Purnima 555.